హాయ్ అండి, అందరికీ నమస్తే అండి.
నీది కలర్ ఉంది, నాది కలర్ లేదండి.
నా కెమెరా మంచి కెమెరా అండి, మీది బిస్కెట్ కెమెరా అండి.
డబ్బా తీసుకురా.
ఏడబ్బా
బాగు తెచ్చాయండి, చాలా చాలా బాగుంది మిరపకాయ. అలా మిరపకాయకి మళ్ళీ నేను హ్యాపీగా ఇలా తింటా. ఎందుకు అంటే ఒక తల్లి నాకు రాజమండ్రిలో అన్ని అర కేజీ అర కేజీలు నెలకు సరిపడి ఇచ్చిందండి. అందుకనేసి హ్యాపీగా తిన్నా. ఈ పిచ్చోడు కూడా ఒక రెండు పెట్టానండి, నేను ఒకటే తింటున్నాను.
ఒకటే కాదండి బాబు, ఒకటే అని ఊరక చదువుతుంది పేరు. ఇంగో ఎన్ని బజ్జీలు
అవి మళ్ళీ పీకవి ఎవరినో వచ్చిన వాళ్ళకి పెట్టొద్దా? ఏమండి వేరే వాళ్ళకి పెడతాను. అయ్యి బాబా ముఖం చూడలేకపోతున్నాండి బాబోయ్.
వండిందే రెండండి, మళ్ళీ వాటికి వేరే వాళ్ళకి.
చూశారు కదా, ఇప్పుడు వండిందే రెండు అంట. ఇగో
కింద పడేసావమ్మ, మళ్ళీ అయ్యే తీసి ప్లేట్లో పెట్టి తిందామంటది.
వా వాళ్ళకి నేను రెండు ఇచ్చానని అందుకే నువ్వు ఇలా ఉన్నావు అంటున్నాడండి. చూసారా, వీడు సొమ్మండి పోనీ వీడు సొమ్మంటే బాధపడినా అందం అండి. తిను బజ్జీ తిను.
దత్తత తీసుకున్నప్పుడు ఆమె సొమ్ము నా సొమ్ము అవుతుంది కదండి. దత్తత తీసుకుందండి నాకు.
దత్త తీసుకున్నాను ఓకే, రేపు కట్నం కూడా నాకే ఇవ్వాలి మరి, అది కూడా చెప్పు మరి.
కట్నం నీకెందుకు ఇస్తా కనకం, నాకు ఇస్తారు కనకం, ఇంకా నువ్వే నాకు ఇయ్యాలి రేపు పెళ్ళికి.
కట్నం నువ్వు అమ్మకి ఇవ్వా?
అమ్మకి ఎందుకు ఇస్తాం? పెళ్లి చేసుకునేది దేనికి? నేను కట్నం నాకు నేను తీసుకోవాలి, అమ్మకి ఎందుకు ఇస్తా?
సరే, ఓ చేత్తో ఇలాగా ఓ చేత్తో ముడ్డి మూసుకోవాలి.
కనకం అమ్మకి ఇవ్వాలంట.
అమ్మకి ఇస్తావు, చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది అమ్మ చేతిలో పెట్టాలి, నీకు అవసరం తీసుకోవాలి.
మా అమ్మకి ఏం కావాలో అది చేసి పెడతా నేను. ఆమెకు అన్నం కావాలంటే అన్నం పెడతా, ఇల్లు కావాలంటే ఇల్లు చూస్తా, బట్టలు కావాలంటే బట్టలు కొనిపిస్తా, ఇంకేదన్నా కావాలంటే నేను చూసుకుంటా.
పోనీలో అమాయకమైన ఫేస్ పెట్టుకో, అమ్మ అమాయకమైన ఫేస్ పెట్టి నేను ఇలా పడిపోయాను ఒక తిను. చూసారా, వీడియోతో అనుకుంటాం వేస్ట్ అండి బాబు.
వేస్ట్ కదండి మాట్లాడడం.
నాకు రెండు వందలు ఇవ్వాలండి యథార్థం. బాబా మీ ఒట్టుకు ఇప్పుడు ఇవ్వలేదండి, మల్లెపూలు కొంటా అన్నాడు, ఇప్పుడు కొనలేదండి, నేను డబ్బులు ఇవ్వాలండి అడిగి.
రెండు వందలు రెండు వందలు అంటుందండి, బయట వాళ్ళకి లక్షలు గుమ్మరిచ్చింది, అవి తీసుకోవడానికి చేత కాదులే. కానీ మళ్ళీ రెండు
నా కూతురు కూడా అలాగే అనేది, మాకేమన్నా పెడతానికి ఏడుస్తావు, ఆ ముసలోడికి లక్ష, ఆడికి బంగారం అంతా తగలేసాం, ఇది తప్పు అంటే అది ఏదో జరిగిపోయినా జరిగిపోయినాయి.
అవి తీసుకోవడం చేత కాదు కానీ రెండు వందలకి ఓ రెండు వందల సార్లు చెప్పింది.
సేమ్ ఇదే డైలాగ్ మా పాపండి.
ఓ my God, ఆ పొయ్యి మీద ఏదో పెట్టింది, అది పొంగి పొర్లిపోతుంది, ఇక్కడ ముచ్చట్లు పెట్టింది.
నువ్వు యాక్షన్ చేయకు, యాక్షన్ చేయకు, మరి కింద పడకుండా కట్టేసాను అది.
అవునవునండి, కింద పడకుండా కట్టేసిందండి. ఈరోజు నైటీ వేసుకుందండి, చూడండి, ఎర్ర కలర్ నైటీ వేసుకుందండి. కళ్ళు కనిపించట్లేదని రెండు అద్దాలు పెట్టుకుందండి. ఆ జుట్టు తెల్లగా మెరిసిపోతుందని తెల్ల ఎర్ర <coughs> నల్ల రంగు వేసుకుందండి.
నువ్వు ఇటు తగ్గకు, నా బజ్జమే పడుతుంది, అటు దగ్గు.
మొహం బాగాలేదని ఒక బొట్టు పెట్టిందండి, ఎర్ర కలర్ బొట్టు పెట్టిందండి. రోజు ఇంతే బొట్టు పెడుతుందండి, ఈరోజు ఇంత పెద్ద బొట్టు పెట్టిందండి. ఇంకా వచ్చేసి ఇంకేం చేసింది, ఆ మెళ్ళ పూసల దండ ఒకటి వేసిందండి. అదంటే ఆమెకి చాలా ఇష్టం అండి. ఆమెకి దండలు, ఆడవాళ్ళందరికీ ఇక్కడికి దండలంటే ఇష్టం అండి.
బాబాది
ఈవిడకి పొట్ట మీదకి రావాలండి, ఇంత పెద్ద దండలంటే ఆమెకి ఇష్టం అండి.
కరెక్ట్.
కానీ
ఎందుకు ఇదన్నీ వాగుతున్నా తెలుసా అండి, అక్కడ వీడియోలో మాట్లాడేది ఏమీ లేదండి, అందుకు ఇలా వాగుతున్నాడండి వాడు. అది ప్లాను.
నేను అలా కదండి, తింగరముండ కదా, గుర్తొచ్చిండు ఒక మాట మాట్లాడుతున్నాను.
తొర్రి పన్ను మూసుకో.
నా తొరుగు నేను కనిపించదు.
ఉమ్. పంచులేస్తున్నా అని
ఎందుకండి ముప్పై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్ళి లేదు, ఏమీ లేదు.
నేను చేసుకోనండి. నాకు నచ్చినప్పుడు నేను పెళ్లి చేసుకుంటానండి. మీకేమైందండి? హాయ్ అండి, బాయ్ అండి, చెప్పండి.
ఏ ఏజ్లో ముచ్చట్లో ఆ ఏజ్లో బజ్జీలా తీర్చాలి, అర్థమైందా?
ఉమ్. నీ వయసులో ఏ వయసులో ముచ్చట్లు ఆ వయసులో తీరినీగా నీకు?
నాకు దీన్ని
మరి నాకు నాకు అవసరం లేదు. నా ముచ్చట్లు నేను తీర్చుకుంటున్నా. ఇదిగో బజ్జీ తింటున్నా, ఇదిగో వీడియో చేసుకుంటున్నా, ఇదిగో బ్లూ కలర్ షర్ట్ వేసుకోవాలనిపించింది వేసుకున్నా, నా కోరిక తీరింది.
ముప్పై ఏళ్ళు వచ్చినా ఒంటరిగానా?
నీ కోరికలు అయ్యి నా కోరికలు అయ్యి.
ఒరే పిచ్చుడా, దీంట్లో గింజలు తీసేమన్నా చూసావా? అసలు ఏమన్నా కారం ఉందా? నాకు గింజలు తీసేస్తే ఇంకా గడ్డిలో ఉంటుంది.
గింజలు తీసే టేస్ట్ వేరు, గింజలు ఉండే టేస్ట్ వేరు.
కాదు, నువ్వు నాటకం అటకలే.
కనకం పాపం.
గింజలు ఎందుకు తీస్తారు? అయ్యయ్యో,
నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాగా కనకం ఏమనుకుంటుంది? నన్ను తక్కువ చేస్తున్నాడు అనుకుంటుంది.
నేను అనుకోవట్లేదు. నువ్వు చాలా చెత్తముద్రు అని తెలుసు, కోట శ్రీనివాసరావు అని తెలుసు.
నేనెందుకు తక్కువ చేస్తా?
నువ్వు చెత్తముద్రు అంటే డైలాగుల కోసం, వీడియో కోసం చేస్తున్నావు, లెంత్ కోసం, లెంత్ పెరగటానికి.
నేను ఎందుకు తక్కువ చేస్తా? మీరు మీరా
నేనేం చేశాను? పిచ్చిముండ కొంచెం కొంచెం మాట్లాడతా.
నువ్వు పిచ్చి ముండవి, అది నేను నమ్మాలి.
పిచ్చిముండ వల్ల గుడ్డు నున్నగా గీశారు అందరూ. బంగారం శ్రీదత్త యద్వ ఐదు లక్షలేమో రాకేష్ మాస్టర్, ఒక పవనేమో యాభై వేలు, మరి మునీసమ్మ గారు ఏమో యాభై వేలు ఇవ్వలేదు.
నీకు
ఇదివరకు చెప్పేదాన్ని కదా, ఇప్పుడు పేరు చెబుతున్నాను.
చెప్పు చెప్పు సర్కుల్ లిస్ట్ చెప్పు. కనకం
అలాగే అందరూ నన్ను ఉషండి.
కనకం తెలివైందే, కాకపోతే ఒక మనిషిని నమ్మిందంటే ఎంత దూరమైనా వచ్చేసిద్ది. ఇంకా వాడికి మనోడు అనుకుంటది. తేడా వచ్చిందా వాడి జుట్టు మొత్తం ఉడగొట్టుద్ది.
గుడ్డులో కొంచెం కారం పెట్టి మరి జుట్టు పెట్టుకుంటానండి. ఎందుకు పట్టుకున్నా రావు మనకి.
నువ్వు నన్ను తిడుతున్నట్టుంది.
నిన్నెందుకు తిడుతున్నాను నేను? మరి నువ్వెందుకు వేసావు ఎందుకు డైలాగ్? అలాగే నేనే వేసా. ఇంతకీ అందరూ తిడుతున్నారు, పొట్ట నిండా తినేస్తున్నారు ఏంటండి, ఇంక ఇవ్వకుండా అంటున్నారండి. వచ్చే నెలలో చీర కట్టుకుంటే ఒక్క వీడియో ఐదు వందలు ఇవ్వాలి. రియల్గా మాట్లాడుతున్నాను సాహిత్యం. ఏంటి అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తానా నీకు? నేను నేనే సంపాదించుకోద్దా?
చెప్పు చెప్పు. ఇంకేం సంపాదించుకుంటావు, ఇంకెవరిని పెళ్లి చేసుకుంటావు, ఇంకెంతమంది పిల్లల్ని కంటావు నువ్వు? అయిపోయింది నీ జీవితం, ఏం లేదు.
నువ్వు అలా అన్నట్టు నిజంగా చేసు చూపించాను ఎవరినైనా సరే.
నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకున్న పిల్లల్ని కానీ సంసారాలు నడిపించి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి కట్నాలు ఇచ్చి
పిల్లల్ని కనక్కర్లేదు, తోడు. నాకు బాగోపోతే హాస్పిటల్ తీసుకెళ్తావు, నాకు సరుకులు లేకపోతే ఆ హాస్పిటల్ తీసుకెళ్తాం చెయ్యాలి.
కట్నాలు ఇచ్చి వా మనవరాళ్ళని పెంచి పెద్ద చేసే ఆ బాధ్యతలు నీకు లేవు. అవన్నీ తీరిపోయినాయి. ఇంకా దేనికి ఇంకా దేనికి నీకు ఆశ డబ్బుల పైన?
నేను వాడికి రెండు ఇచ్చానండి. నే నేను ఒకటి తిన్నాను,
ఇంకా దేనికి నీకు డబ్బుల పైన ఆశ? ఇంకా దేనికి? దేవుడు ఒక ఇల్లు ఇచ్చిండు, సాయిబాబా ఎనకున్నాడు, ఒక ఇల్లు ఇచ్చిండు, తినడానికి బజ్జీ ఇచ్చిండు, వేసుకోవడానికి ఎర్ర కలర్ నైటీ ఇచ్చిండు.
రెండోది నేను చిన్న బజ్జీ
ఇంకేం కావాలి నీకు?
నీకు వేసుకుంటే ప్యాంట్ ఇచ్చాడు, వేసుకుంటే షర్ట్ ఇచ్చాడు, మరి ఇంకెందుకు దాంతోటే ఉండు.
రేపటి రోజు ఇంకో షర్ట్ వేసుకోవాలిగా, అందుకు నా ఆశ.
నేను ఇవాళ ఒక ఆవిడ అన్నారు ఖర్చు పెట్టకుండా అమ్మా అన్నారు, కానీ ఆవిడ రెండు వేలు వేసినట్టు బిల్డప్ ఇచ్చేసిందండి. చాలా తప్పు అండి, మహాపాపం అండి. మీకు రెండు వేలు వేయకుండా ఎందుకు వేసానని చెప్పారు. నాకు ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు వేసారండి రెండు వేలు, నేను నిజమేమని పొగిడేస్తానండి. ఆవిడ కూడా బిల్డప్ ఇచ్చేస్తుందండి. ఏమన్నా తెలుసండి, ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా. అవ్వ అసలు మీరు అనకూడదు కానీ తప్పండి ఆంటీ గారు. నాకు రెండు వేలు వేసానని ఎందుకు అబద్ధం ఆడారు?
ఆంటీ ఆంటీ గారు
నాకు నాకు మొన్న లొకేషన్కి వెళ్ళినోడు రాజు వేసాడండి రెండు వేలు. రాజు కాదండి, వాళ్ళ తమ్ముడు వేసాడు, ఇంకా రాజు వేయలేదు. మీరు వేసుకోండి రాజుని. ఒరేయ్ నువ్వు అమ్మని వెళ్ళి తీసుకెళ్ళి గొంతుకు ఆరిపోయేలాగా బూతులు అవి తిట్టించి నువ్వు డబ్బులు ఎంతకు ఇవ్వలేదని వేసుకోండి, బాగా వేసుకోండి నల్లోడిని తొర్రి పొరలోడిని అని తిట్టండి. ఏ అదేంటి చేయి దులిపేసావు, ఒకటే అయిపోయిందా?
ఒకటి చాలు, మళ్ళీ గ్యాప్ ఇవ్వాలి. ఎక్కువ ఒకేసారి కుమ్మేసి కడుపులోకి వేసేసినాం అనుకో, కడుపు ఎంత
ఓహో మర్చిపోయిన, వీడు బాంబులు వేసేస్తా ఉంటాడండి, కొంపు కొంపండి బాంబులు.
అవకాశం అవకాశం దొరికిందిగా వేసుకో.
అందుకుని ఒకటే ఒక ఒకటే తిన్నాడండి చూసారా, మళ్ళీ బాంబులు వచ్చేస్తే మొత్తం రూమ్ అంతా నేను సెంటు చమ్ముకోవాలండి.
కాదండి, ఇప్పుడు బజ్జీ అయినా అన్నం అయినా ఏదైనా ఒక లిమిట్గా తినాలి. ఆ దొరికిందిలే అని దాన్ని చెత్త బదరా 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 వేసినాం అనుకో,
మరి రోజు రోజు నువ్వు తినేదేంటో, రోజు నువ్వు అలా వస్తున్నావా? ఇప్పుడు ఏంటంటే బాంబు వస్తుందనేసి తెలుసుండి శనగపిండి కదా అనేసి ఒకటి తిని ఒకటి వదిలేదు, ఎన్ని చదువుకొస్తున్నాడండి.
మిక్సీ గిన్నెలో
ఓకే
ఇప్పుడు మిక్సీ గిన్నెలో టైట్గా నింపుతాం, మూత పెడతాం, మిక్సీ తిప్పితే తిరిగిద్దా?
అర్థమైందిలే.
ఓ ఓ అంటది ముసలిదానిలాగా. అదే మనం కొంచెం దాంట్లో సరిపడది వేసుకుంటే వయసు కుర్రోడ్లాగా భమ్.
నన్ను ముసలి అన్నావంటే మాత్రం నీకు పెళ్ళి అవ్వలేదంటారు.
నిన్ను ముసల్ది అని అనలేదు నేను, ముసల్దానిలాగా ఊగుతుంది అన్నా.
మరి ఎవరినన్నా?
అంటే ముసల్ది అంటే నువ్వు కాదు, ముసలోళ్ళు.
ఓహో ఓకే.
నువ్వు నువ్వు ముసల్దాని ఎందుకైతావు? నువ్వు ఇప్పటికి ఇంకా నా వయస్సు నిండా పదహారే. నువ్వు
చీటికి మాటికి చెయ్యి వేస్తే చుట్టూ కుర్రాళ్ళే. నేను వెళ్ళానండి, ఊవా నచ్చేస్తున్నారండి అందరూ.
మెగాస్టార్ బర్త్డేకి పోయిందండి నిన్న, నేనే తీసుకెళ్ళినా.
అయ్యి బాబోయ్,
అయితే ఆ బర్త్డేలో కూర్చో బర్త్డేలో అట్లా అడుగుపెట్టింది శిల్పకళా వేదికలో కుర్రోళ్ళంతా ఒకటే అరుపులండి.
కేకలు కేకలు కేకలు.
మరి ఏం